Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు చెప్పబోయే టాపిక్ వరి పండించే ప్రతి రైతులకి చాలా అవసరం అండి. ఎందుకనంటే వరిలో నీవు అధిక దిగుబడి సాధించాలన్నా, అదేవిధంగా నువ్వు పండించే గింజలు ఎక్సలెంట్ క్వాలిటీగా ఉండాలన్నా, చిరుపొట్ట దశలో ఏ కెమికల్ స్ప్రే చేస్తే నీకు నీట్గా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇక్కడ మనము గింజలు పుష్టిగా రావాలనే దాని గురించి మెయిన్ టాపిక్ అండి. ఇక్కడ కొట్టవలసిన కెమికల్ అదేవిధంగా బ్రాండ్ నేమ్స్ వచ్చి నెంబర్ 1 అమిస్టార్ టాప్ అండి, ఎకరానికి 200 ఎంఎల్. అదేవిధంగా ధనుకా కంపెనీలోని గొడివా సూపర్, ఇది కూడా ఎకరానికి 200 నుంచి 250 ఎంఎల్ స్ప్రే చేసుకునవచ్చునండి. దాంట్లో ఉన్న టెక్నికల్ వచ్చి అజాక్సిస్ట్రోబిన్ డైఫోకొనజోల్ అండి. నెంబర్ 2 గెలీలియో వే లేదా గెలీలియో సెన్సా, ఇది లీటర్ వచ్చి 3 నుంచి 3.5 ఎకరా వరకు స్ప్రే చేసుకునవచ్చునండి. దీంట్లో ఉన్న గెలీలియో వేలో ఉన్న మాలిక్యూల్ వచ్చి పికాక్సిస్ట్రోబిన్ ప్రాపికోంజుల్ అండి, మంచి టెక్నల్, ఇవి కూడా స్ప్రే చేసుకునవచ్చునండి. నెంబర్ 3 గెలీలియో సెన్సాలో ఉండే మాలిక్యూల్ వచ్చి పికాక్సిస్ట్రోబిన్ ట్రైసైక్లోజోల్ అండి. ఇది కుళ్ళు తెగులు ప్లస్ అగ్గి తెగులకి నీకు వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా థర్డ్ వన్ BASF company సెల్టిమా అండి. దీంట్లో ఉండే మాలిక్యూల్ వచ్చి పైరాసిలిస్ట్రోబిన్, మంచి మాలిక్యూల్ అండి. ఇది కుళ్ళుకి వడ్లు కలరు వెయిట్ వచ్చేదానికి నీవు ఎకరానికి వచ్చి పావు లీటర్ చొప్పున స్ప్రే చేసుకునవచ్చునండి. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ బ్రాండెడ్ ఐటమ్స్ ఎక్కువ కాస్ట్లీగా ఉంటాయండి. ఇవి మంచి దిగుబడి ఇత్తనాలకు సంబంధించిన వాళ్ళు స్ప్రే చేసుకునవచ్చును, లేదా మాకు ఎక్కువ ఖర్చు పెట్టుకోగలం అనుకునే వాళ్ళు స్ప్రే చేసుకునవచ్చునండి. ఇక తక్కువ కాస్ట్లో కావాలంటే మరొక వీడియో తీస్తామండి. దాంట్లో తక్కువ కాస్ట్లో ఏమేమి స్ప్రే చేసుకోవచ్చు ఆ ప్రోడక్ట్ గురించి మరొక వీడియోలో చెప్తామండి. ఇక్కడ మేము 9 రకాల వరి విత్తనాలు 2025 సంవత్సరం సాగు చేస్తున్నామండి. ఇప్పటి వరకు ఇది మూడో దఫా అండి స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికల్ స్ప్రే చేయటం. అంతకుముందు Amistar top technical azoxystrobin difenoconazole 2 times spray చేశామండి. ఇప్పుడు గెలీలియో వే స్ప్రే చేస్తున్నామండి. అయితే ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే, ఇప్పుడు ఓన్లీ ఫంగిసైడ్ గురించి చెప్పాను. ఇక్కడ మీరు చిరుపట్టలో ఆకు చుట్టు పురుగు ఉన్నా, లేదా కాండం దొలుచు పురుగు ఉన్నా, లేదా దోమ ఉన్నా, దోమ ఉంటే పైమెట్రోజన్ అస్త్రా కానీ చెస్ కానీ కలుపుకోవచ్చునండి. లేదా ఆకు చుట్టు పురుగు ఉన్నట్లయితే ఎడా కింగ్ డాక్సా ఇన్సిపియో ఈ కెమికల్ స్ప్రే చేసుకునవచ్చునని. లేదు ఓన్లీ ఆకు చుట్టు పురుగు లేదా కాండంలో ఉన్న పురుగు మొత్తం చనిపోవాలంటే సింజెంటా కంపెనీలోని ఇన్సిపియా కూడా కలిపి స్ప్రే చేసుకునవచ్చునండి.
ఓ రైతా, ఒకటి గుర్తుపెట్టుకో, ఇక్కడ మేము నారు పోసినప్పటి నుంచి నాటు వేసిన దాకా, పంట పండిన దాకా మేము 3 టైమ్స్ న్యూట్రియంట్స్, మినరల్స్ స్ప్రేయింగ్ ఇస్తూనే ఉన్నామండి. అదేవిధంగా స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికల్ స్ప్రే చేస్తున్నామండి ఇత్తనాల పర్పస్ మీద. ఏ వ్యాపారస్తులు ఈ విధంగా కెమికల్ పిచికారీ చేసి చేయరండి. రైతుల కాడ కొని ఎండబెట్టి అమ్ముతారు, అంతేను. Thank you, జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ.